నువ్వేనని
ప్రైవేట్ లిమిటెడ్ వారు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
బుక్కే రామదాస్ గారు, కదిరిపురం తాండా.
మళ్ళీ చెప్పచ్చులే.
వెంకటరమణాచారి ఎస్బీఐ వారు ఆ యొక్క 5,000 రూపాయలు. ఏం కాదు, ఏం కాదులేండి. చప్పట్లు కొట్టాలి గట్టిగా. నాలుగో బహుమతి దాతలకు కమిటీ వారి తరఫున శాలువాతో చిరు సన్మానం అండి.
తర్వాత
ఐదో బహుమతి ఒంటెద్దు సంటిరెడ్డి గారి కుమారుడు మహానందిరెడ్డి గారు రావాలి ముందుకు.
వచ్చేటప్పుడు ఆన్ చేసింటే మేలు కదా. ఇప్పుడు ఊరికే సన్మానం కదా ఇది.
గొడిగనూరు వారు ఐదో బహుమతిగా 10,000 రూపాయలు వారికి కమిటీ వారి తరఫున శాలువాతో చిరు సన్మానం అండి.
వేరు చాలా వేరే
ముందుకొచ్చే దాతలు ఈ యొక్క బండలాగుడు పోటీలు రైతు సంబరాలకు అడిగిన వెంటనే పోటీలకు ఆ యొక్క విరాళాల రూపంలో అందజేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి.
సైడ్ కుండు, సైడ్ కుండు. అయిపో వేసుకుంటారు కదా, తీసేస్తాడు. నువ్వు సైడ్ కుండు, ఫోటో తీసుకోవాలి కదా వాళ్ళు.
బేసనంటే ఫోటో తీయరి.
వీరి వీరి
ముందుకు మూడో
కొంచెం నిలబడరి.
నిలబడుకోరు కొంచెం. ఏమి
10,000 20,000 పడుతుంది, జిఎస్టీ పడుతుంది. ఆరో బహుమతి కొట్టే మదిలేటి గారు ఉన్నారా? వారికి కూడా
మధ్యలేటి ఆడిపోతాడు.
మంచి హుషారుగా ఉన్నాడు ఆయన.
ముందుకు 2 రూపాయలు.
కొట్టే మద్దిలేటి గారి కుమారుడు,
మధ్యలేటే కుమారుడు కాదు, వాళ్ళ పేరు మధ్యలేటేనా?
వాళ్ళ కుమారుడు సార్, యా మంచి పేరు ఏంటి సార్ తల్లిదండ్రులు
మద్దిలేటి కుమారుడు అంటే కాదులే, వాళ్ళ నాయ పేరు కూడా
భాస్కర్ గారు.
కొట్టే మద్దిలేటి గారు వారి కుమారుడు మద్దిలేటి గారు మూడురాళ్ళపల్లి వారు 8,000 రూపాయలు.
మద్దిలేటే అంటారు. నీళ్ళు
నువ్వు తప్పండి కొడతా.
ముందుకు 8,000 రూపాయలు, 20,000 15 పడుతుంది పా నీకు జిఎస్టీ చూసుకోమరి.
ముందు ఫస్ట్ ప్రైజ్ లే మద్దిలేటి.
ఏడవ బహుమతి నసీరుద్దీన్ గారి నన్నే సాబ్ గారి కుమారుడు మహబూబ్ బాషా గారు శెట్టివీడు వారు, గౌరవనీయులు శెట్టివీడు వారు 6,000 రూపాయల విరాళ రూపంలో అందజేశారు.
రాధమ్మ తీసుకో శాలువా.
గౌరవ శ్రీ అభయాంజనేయ స్వామి కమిటీ వారి తరఫున ఆ యొక్క శాలువాతో చిరు సన్మానం అండి వారికి. కబడ్డీ గట్టిగా. మూడే సుబ్బరాయుడు గారు కుమారుడు హనుమానాయక్ గారు కదిరిపురం తాండా ఉన్నారాయన? రామకృష్ణారెడ్డి గారు కొలవలపేట. అయిపోయి లేపరి అయిపో పదల మైకులే చెప్తాను కూడా నా పేరు చెప్పలేదు అంటున్నా. మీ ఇంత మైకులే చెప్పినా కూడా రాకంటే ఎట్లా చూడు.
మీద 5,000 కొట్టి శాలువా ఇస్తాను.
చప్పట్లు కొట్టాలి గట్టిగా. రామకృష్ణారెడ్డి గారు కొలవలపేట. ఇంకా దగ్గరికి వెళ్తా వాళ్ళకి తెలియదు.
కొద్ది పక్కన
చెప్తారు అంటారు.
మందుకు పనికొస్తాదేమో ఒకటి ఇప్పుడు.
అయిపోయినాయి.
దూదేకుల బ్రహ్మయ్య గారు నవత ట్రాన్స్పోర్ట్, నడిపి దస్తగిరి గారు సన్ ఆఫ్ సీఎం బ్రదర్ బెల్లంకొండ ఇమాములు గారు 3000 రూపాయలు పదవ బహుమతి.
ఏదో మా నాన్న ఉండాలి, మా నాన్న.
ఆ యొక్క దాతలు ముందుకు రావాలి. గౌరవ కమిటీ వారి తరపున
మూడో ప్రైజ్ ఇస్తాను.
గట్టిగా చెప్పండి కొట్టాలా? వచ్చే సంవత్సరం మూడో బహుమతి అందజేస్తామని తెలియజేస్తారు గౌరవనీయులు.
వీరంతా బహుమతులు విరాళంగా వచ్చిన వారండి. వీరి తర్వాత బహుమతుల ప్రదానోత్సవం జరుగుతుంది.
వారికి మరొక్కసారి ధన్యవాదాలు. Right, thank you.
మిత్రమండలి
బండ బహుకరి శాశ్వత విరాళంగా ఒక బహుమతి అయితే ఒక సంవత్సరం ఇస్తారు, 2 సంవత్సరాలు ఉంటది. ఒక బండ శాశ్వత విరాళంగా అందజేసేటువంటి శెట్టివీడు వాస్తవ్యులు మంచాల సంజీవరెడ్డి గారికి గట్టిగా చెప్పలు కొట్టాలా? మంచాల సంజీవారెడ్డి గారు శెట్టివీడు వారు శాశ్వత విరాళంగా బండ బహుకరించారు.
ఏడా రెండు చేస్తున్నారు, చేయించుకుంటే వాటికోవచ్చు అని చెప్పి రెండు పంటలు తీసుకోండి.
వారికి కూడా కమిటీ వారి తరపున చిరు సన్మానం. అలాగే చిలంకూరు సంజీవరెడ్డి గారు కూడా కోర్టుకు సహకరించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నామండి. రైట్, ఈవేళ నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లి రస్తా శ్రీ అంబాపురం శ్రీ అభయాంజనేయ స్వామి ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాళ్ల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 4200 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్న సభలు కొట్టాలి గట్టిగా అందరూ.
పరమేశ్వర ఒకటి ఏరు మాకు. చూసా మామ, ఇదో కుర్చీ కుర్చీ కొడు
ఆ యొక్క 50,000 రూపాయల మొత్తాన్ని అంబాపురం శ్రీ అభయాంజనేయ స్వామి కమిటీ వారి తరపున ఆ యొక్క మొదటి బహుమతి 50,000 రూపాయలు అందజేస్తున్నారు. మద్దిరాళ్ల ముప్పాల శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాళ్ల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా నుంచి విచ్చేశారు. చెప్పండి కొట్టాలి గట్టిగా. 50,000 రూపాయలు మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. అంబాపురం శ్రీ అభయాంజనేయ స్వామి ప్రథమ వార్షికోత్సవం కమిటీ వారి తరపున అందజేస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు. రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు 3702 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి.
మామ, నువ్వు చక్కగా నిలబడు,
రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని చాగలమర్రి వాస్తవ్యులు వడిగెంచల నడిపే నరసింహులు గారు, భార్య లక్ష్మీదేవమ్మ గారు 40,000 రూపాయలు అందజేస్తున్నారు.
నిలబడు రొంత.
చెప్పండి కొట్టాలా?
Thank you. మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మతి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండల, కడప జిల్లా వారి జత 3627 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని పులి రామసుబ్బారెడ్డి గారు, మూల పెద్ద నరసింహారెడ్డి గారు, పులి రాజగోపాల్ రెడ్డి గారు, మూడురాళ్ళపల్లి వారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు మండల, కడప జిల్లా, నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు,
హలో హలో
చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత 3601 అడుగు 2 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకోండి.
చూడది ఆట అవుతుందిరా.
20,000 రూపాయలు నాలుగో బహుమతి. బొల్లవరం రవితేజేశ్వర రెడ్డి గారు, సిటీ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ 10,000 రూపాయలు. ముఖ్య రామదాస్ గారు, కదిరిపురం తాండా వారు 5,000 రూపాయలు.
ఇచ్చినాము ఇక్కడ వస్తలే sir.
M Venkataramanachari, SBI department manager, Chinchu Kadapa వారు 5,000 రూపాయలు. మొత్తం నాలుగో బహుమతిగా 20,000 రూపాయలు దాతలు అందజేస్తున్నారు.
ఫోటోనే
అంగళగాడికి
కాదు, కిరణ్ ఆడికి పోయినాడు?
రైట్. ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో పాలూరు, పెద్దముడి మండల, కడప జిల్లా 3300 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ప్రైజ్
ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని ఒంటెద్దు సత్యరెడ్డి గారి కుమారుడు మహానందిరెడ్డి గారు, గొడిగనూరు వారు 10,000 రూపాయలు అందజేస్తున్నారు. దాత ముందుకు రావాలి. బా కంప్లీట్ గా సెలవు తెచ్చుకున్నాడు ఆయన. మరి
జరుగు జరుగు కృష్ణ.
మహానందిరెడ్డి గారు ఆ యొక్క ఒంగోలు జాతి మీద ప్రేమతో వారి బహుమతిని కైవసం చేసుకునే ఎడ్ల జత యశువానికి వారి తరపున కూడా శాలువాతో సన్మానిస్తారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా వారికి. ఆనందరెడ్డి గారు పేరు పేరున వారికి సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వంటెద్దు సంటిరెడ్డి గారి కుమారుడు మహానందిరెడ్డి గారు గెడుగునేరు వారికి ధన్యవాదాలండి. ఆరో బహుమతి
ఏ రేపు పెడతారే
మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత 3242 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నాయి. కొట్టే మద్దిలేటి గారి కుమారుడు మద్దిలేటి గారు, మూరాలపల్లి 8,000 రూపాయలు.
5 మంది 6 మంది.
చపలి పెట్టాలి గట్టిగా.
అలా చూసాలే.
హలో హలో ఎవరు?
ఏడో బహుమతి
ఏది?
ఎవరు రా ఇయ్యప్ప మళ్ళా ప్రైజ్ ఇచ్చాడు.
వెన్నపూస శంకర్రెడ్డి గారు, శ్రీనివాసపురం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా, 2623 అడుగుల 2 అంగుళాల దూరం లేక చెప్పండి కొట్టాలి గట్టిగా. ఏడో బహుమతి నసీరుద్దీన్ గారి నన్నే సాబ్ గారి కుమారుడు మహబూబ్ బాషా గారు శెట్టివీడు వారు 6,000 రూపాయలు అందజేస్తున్నారు.
చెప్పు వాళ్ళ చెప్పు రమ్మని నువ్వే మళ్ళా.
వారికి ధన్యవాదాలు. ఎనిమిదో బహుమతి కైవసం చేసుకున్న వారు
హలో
ఎనిమిదో బహుమతి
దూదేకుల పవన్ కుమార్ గారు, దీపగుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా, 2489 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతి 5,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి.
ఆంజనేయుని గుడి దగ్గర ఉన్నా, మళ్ళీ
మూడే సుబ్బరాయుడు గారి కుమారుడు హనుమానాయక్ గారు, కదిరీపురం తాండా, 5,000 రూపాయలు అందజేస్తున్నారు.
మెసేజ్ చేయండి.
ఏంది మెత్తగూడ బాగా మేపరా.
సరే, నేను ఫోన్ కాదు, నువ్వు మేరా ముందాను.
సంవత్సరం మూలే నరసింహారెడ్డి ఖర్చు అంతా మొత్తం మైక్లో చెప్పండి.
గట్టిగా చెప్పండి కొట్టాలి అందరూ.
ఇంకా పిల్లలు చూడు ఎంత బాగా తోలుతున్నారు ఎద్దల. మనం ఎంత పెద్దోళ్ళ మేప లేకుండా.
తొమ్మిదో బహుమతి కైవసం చేసుకున్న వారు షేక్ హుస్సేన్ బి గారు, అప్పనపల్లి, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా, రంగనాయకులు గారు, పాశ రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత 2416 అడుగుల దూరాన్ని లాగాయి.
తొమ్మిదో ప్రైజ్ ఎవరు?
తొమ్మిదో బహుమతిని రామకృష్ణారెడ్డి గారు, కొలవలపేట, అక్కడ విజయ్ 4,000 రూపాయలు.
నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా.
రామకృష్ణారెడ్డి గారు, కొలమలపేట వారు ఆ యొక్క తొమ్మిదవ బహుమతిగా 4,000 రూపాయలు కార్యక్రమానికి అందజేస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
పొద్దున్న హరిశ్చంద్రుడు రెండో ప్రైజ్ రాసుకోరి.
ఎల్ఐసి రాపించుకుంటాడు ముందు. లెక్క అంటే ఆ లెక్కతో ఎల్ఐసి వేరి కందు కొట్టుకుంటున్నారు అంటాడు.
చప్పట్లు కొట్టండి.
10వ బహుమతి అవసరం చేసుకున్న వారు షేక్ మహీమున్నా గారు, ఎస్ఎస్బి ట్రేడర్స్, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు 10వ బహుమతిని కైవసం చేసుకున్నారు. 2413 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి దూదేకుల బ్రహ్మయ్య గారు, నవతా ట్రాన్స్పోర్ట్, నడిపి దత్తగిరి గారు, సన్ ఆఫ్ డిఎం బ్రదర్, బెల్లంకొండ ఇమాములు గారు 10వ బహుమతిగా 3,000 రూపాయలు అందజేస్తున్నారు. దాతలందరికీ కూడా సార్ చెప్పలు కొట్టాలి గట్టిగా. చివరిగా దాతలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న సంవత్సరాల్లో కూడా ప్రతి సంవత్సరం కూడా నిర్వహించే పోటీల్లో దాతలందరూ కూడా ముందుండి ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి. Right, thank you.
అటు చాలా చెప్తారు.